బిజెపి గార మండల అధ్యక్షులు ఆధ్వర్యంలో శ్రీ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ పుట్టినరోజు వేడుకలు. Welcome to MR9 TV. Srikakulam జిల్లా గార మండలం కొత్తూరు సైరిగాం గ్రామంలో గార మండల బీజేపీ అధ్యక్షులు ఆరంగి తిరుపతిరావు, కొత్తూరు సైరిగాం గ్రామ పంచాయతీ సర్పంచ్ మార్పు రమణ వారి ఆధ్వర్యంలో స్వచ్ఛ భారత రక్షణ్ భారత ప్రధాని నరేంద్ర మోడీ విశ్వ హిందూ సంరక్షణ కోసం R&B వ్యవస్థ ఎన్నో కార్యక్రమాలు కేంద్రంలో బీజేపీ వలన సాధ్యమవుతుందని, భారతదేశ ఔన్నత్యాన్ని ప్రపంచ దేశాల నలుమూలల్లో విస్తరింపజేసిన మహానీయులు నరేంద్ర మోడీ పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో కొత్తూరు సరిగాం గ్రామ సర్పంచ్ మార్పు రమణ, సచివాలయ సెక్రటరీ, ఎన్డీఏ కూటమి నాయకులు, అభిమానులు, కార్యకర్తలు, అనేక మంది ప్రజలు పాల్గొన్నారు.
నమస్కారం. మరి ఈరోజు మన భావి తరాల భవిష్యత్తు కోసం ఒక మహానాయకుడు మన భారత ప్రధాని నరేంద్ర మోదీ గారు మన దేశంలోనే కాకుండా ప్రపంచ దేశాల్లో కూడా ఒక అగ్రనాయకుడిగా నిలిచి మన దేశ ఔన్నత్యాన్ని ప్రపంచ దేశాల్లో చాటి చెప్పినటువంటి మహనీయుడు మన నరేంద్ర మోదీ గారు పుట్టినరోజు సందర్భంగా జన్మదిన శుభాకాంక్షలు ఆయనకు తెలుపుతూ, అలాగే మన సెక్రటరీ గారికి, సర్పంచ్ గారికి, అలాగే కూటమి ఎన్డీఏ కూటమి నాయకులు అందరికీ కూడా పేరు పేరున ప్రజలు అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి నరేంద్ర మోదీ గారు నేటికి 11 ఏళ్ళుగా వస్తుంది ప్రధానమంత్రి అయ్యి అంధకారంలో ఉన్నటువంటి దేశాన్ని అభివృద్ధి పథంలో నడిపించి మరి ఈరోజు మీరు చూస్తున్నారు జలజీవన్ మిషన్ ద్వారా ప్రతి గ్రామానికి ఇంటింటికి కుళాయి నీరు ఇప్పించే కార్యక్రమాలు కానీ, అలాగే మరుగుదొడ్లు కానీ, అలాగే ప్రతి ఒక్క గ్రామానికి కూడా గ్రామీణ సడక్ యోజన కింద రోడ్లు అయితేనేమి, అలాగే మరి కరోనా కష్టకాలంలో కూడా ఉచిత రేషన్ అయితేనేమి, అనేక విధాలుగా అభివృద్ధి పథంలో నడిపిస్తూ నేషనల్ హైవేస్ కానీ ఈరోజు ఏ దేశంలో లేనంత శరవేగంగా జరుగుతున్నాయి మన దేశంలో. అన్ని విధాలుగా చూసుకున్నా సరే దేశాన్ని అలాగే అన్ని విధాలుగా ముందుకు నడిపించినటువంటి మహానాయకుడిని మనందరం కూడా స్మరించుకుంటాం. అలాగే ఆయన్ని ఇలా ఇంకా ఎన్నో పుట్టినరోజులు చేసుకోవాలని హృదయపూర్వక భగవంతుడికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ భగవంతుడిని నమస్కరిస్తున్నాను.
Yeah.
కలలు కనండి, వాటిని సాకారం చేసుకోవడానికి కష్టపడండి అని అబ్దుల్ కలాం మాటలను నిజం చేస్తూ విద్యార్థుల్లో ఎల్లప్పుడూ ఆత్మవిశ్వాసాన్ని నింపుతూ "We are the best" అని చాటి చెబుతున్న విద్యా సంస్థ the globe school. రేపటి తరానికి ఉన్నత విలువలతో కూడిన విద్యార్థులను తీర్చిదిద్దాలనే ఆశయంతో మన మధురవాడ అయోధ్య నగర్లో ఉన్న the globe school ఇటీవల విడుదలైన ఎస్ఎస్సి ఫలితాలలో అత్యధిక మార్కులతో ఒక ప్రభంజనం సృష్టించింది. 592 మార్కులతో ఎస్ వినయ్ కుమార్, 576 మార్కులతో కె అనంత్ సాయి, 570 మార్కులతో వై సాయి తేజ. వీటితో పాటు 16 మంది విద్యార్థులకు 500 పైబడి మార్కులు, ఏడుగురు విద్యార్థులకు 550కి పైగా మార్కులు సాధించి తల్లిదండ్రులు తమపై ఉన్న నమ్మకాన్ని నిలబెట్టుకున్నారు. The globe school ఉపాధ్యాయ బృందం, సిబ్బంది మరియు చైర్మన్ బివి రావు గారు, కరస్పాండెంట్ అనురాధ గారు, ప్రిన్సిపల్ లలిత గారు. ఈ